ఈనాటి అంటే ఎయిత్ సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభావం చూపుతున్న కొన్ని ఆ, ముఖ్యమైన వార్తలను ఈరోజు చూద్దాం.
అవును, ముఖ్యంగా ప్రముఖ పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా మన నగరంపై, ప్రాపర్టీ మార్కెట్పై వీటి ప్రభావం ఎలా ఉండబోతుందో చర్చిద్దాం.
సరే, మొదటగా యాచారం మండలం తాటిపర్తిలోని భూదాన్ భూముల విషయం తీసుకుందాం. అక్కడ ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికే ఇచ్చి పరిహారం పొందారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి కదా?
అవును, ఈనాడు కథనం ప్రకారం విచారణలో అక్రమాలు నిజమని తేలిందట.
అసలు ఏంటిది భూదాన్ అంటే?
భూదానంటే పంతొమ్మిది వందల యాభైల కాలంలో ఆచార్య వినోబా భావే పిలుపుతో భూస్వాములు స్వచ్ఛందంగా ఇచ్చిన భూమి అన్నమాట, పేదలకు పంచడానికి. ఇక్కడ తాటిపర్తిలో పంతొమ్మిది వందల యాభై ఐదులో సుమారు రెండు వందల యాభై ఎకరాలు అలా భూదాన్ బోర్డుకు వచ్చాయి.
ఓ అలాగా. మరి సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య రెండు వేల పద్దెనిమిదిలో ఫార్మాసిటీ భూసేకరణప్పుడు మొదలైంది. అంటే ఈ భూదాన్ బోర్డుకి ఇవ్వాల్సిన పరిహారం ఎకరాకు పదహారు లక్షల చొప్పున, ఇంకా రీహాబిలిటేషన్ ప్లాట్లు కూడా.
అవి ప్రైవేట్ వ్యక్తులకిచ్చేశారా?
అవును, కొందరు ప్రైవేట్ వ్యక్తులకు తప్పుగా కేటాయించారు. ఇది రెండు వేల పదహారు రెండు వేల ఇరవై రెండు మధ్య రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యమని అంటున్నారు. అంటే ఇది ఒక రకంగా సిస్టమ్ ఫెయిల్యూర్ కదా.
నిజమే. మరి ఇప్పుడేంటి పరిస్థితి?
ప్రస్తుతానికైతే విచారణ తర్వాత ప్లాట్ల పంపిణీ ఆపేశారు. ప్రభుత్వ భూముల విషయంలో ఇలాంటివి జరిగితే ప్రజల నమ్మకం పోతుంది. ఆర్థికంగా, చట్టపరంగా కూడా చిక్కులొస్తాయి.
అదే చుట్టుపక్కల ప్రాపర్టీ విలువల మీద కూడా ఎఫెక్ట్ చూపుతుంది కదా?
ఖచ్చితంగా.
అంటే ఫార్మాసిటీ లాంటి పెద్ద ప్రాజెక్టుల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయన్నమాట. ఇలాంటిదే ఇంకో కేస్, కేపీహెచ్బీ తొమ్మిదవ ఫేజ్ గూగుల్ ఫ్లాట్స్లో హౌసింగ్ బోర్డు స్థలం ఆక్రమణ అంటున్నారు.
అవును, అది కూడా చూశాను. సుమారు ఆరు వందల గజాలట.
దాని విలువ దాదాపు పన్నెండు కోట్ల రూపాయలుంటుందట.
అమ్మా, పన్నెండు కోట్ల?
గణేష్ పండల్ కోసం తాత్కాలిక పర్మిషన్ తీసుకుని శాశ్వతంగా కట్టేస్తున్నారని వార్త.
ఆహా, ఇది మరీ దారుణం. పక్కనే రేట్లు అంత ఎక్కువగా ఉన్నాయని కూడా అంటున్నారు కదా, ఎకరం డెబ్బై కోట్లు అని.
అవును, గజం దాదాపు మూడు లక్షల దగ్గర. దీనికి ఫెన్సింగ్ వేయడానికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చినా పని జరగలేదట.
అంటే అధికారి రిటైర్ అయ్యాక ఇది స్పీడ్ అవడం కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఇలా విలువైన ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవడం అనేది ఒక ఒక ప్యాటర్న్లా కనిపిస్తుంది. ఇది ప్లాన్డ్ డెవలప్మెంట్కి అడ్డంకి, ప్రభుత్వ ఖజానాకు నష్టం.
మరి చర్యలు?
హౌసింగ్ బోర్డు ఏఏఈ బిందు గారు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారట. అది కొంత ఊరట.
అయినా ఇలాంటివి జరిగితే ప్రభుత్వ భూముల దగ్గర కొనాలనుకునే వాళ్ల నమ్మకం దెబ్బతింటుంది కదా?
అవును, అది నిజమే.
సరే, ఇవి కొంచెం నెగటివ్ వార్తలు. పాజిటివ్ విషయాలకు వద్దాం. గోదావరి నీటి ప్రాజెక్ట్ ఫేజ్ టూ త్రీ.
ఇది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్. ముఖ్యమంత్రి ఈరోజే శంకుస్థాపన చేస్తున్నారు కదా. ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ రెండేళ్లలో పూర్తి చేయాలనేది టార్గెట్.
దీన్ని హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటున్నారు. అంటే?
అంటే కాంట్రాక్టర్ సిక్స్టీ పర్సెంట్ ఖర్చు పెట్టుకుంటారు. మిగిలిన ఫార్టీ పర్సెంట్ హెచ్ఎండబ్ల్యూఎస్బి అంటే మన వాటర్ బోర్డ్ హడ్కో నుంచి లోన్గా వస్తుంది. ఇది హైదరాబాద్ వాటర్ సెక్యూరిటీకి చాలా కీలకం.
ఆ ఇరవై టీఎంసీలలో దేనికి ఎంత కేటాయించారు?
అందులో పదిహేను పాయింట్ ఐదు టీఎంసీ తాగునీటికి. దీనివల్ల రోజుకు అదనంగా మూడు వందల ఏడు ఎంజీడీ నీరు వస్తుంది. మిగిలిన రెండు పాయింట్ ఐదు టీఎంసీ మూసీ నదికి.
ప్రస్తుత డిమాండు సప్లైకి చాలా గ్యాప్ ఉంది కదా?
అవును, ఇప్పుడు demand six hundred and ten M G D ఉంటే సప్లై ఫైవ్ ఫిఫ్టీ ఎంజీడీనే ఉంది. కానీ రెండు వేల ముప్పైకి డిమాండ్ ఎయిట్ సిక్స్టీ సెవెన్ ఎంజీడీకి పెరుగుతుందని అంచనా.
మరి ఈ నీటిని శుద్ధి చేయడానికి?
ఆ, దానికోసం ఘన్పూర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ దగ్గర పెద్ద వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కడుతున్నారు. అలాగే జీహెచ్ఎంసీ ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలకు కూడా పన్నెండు వందల కోట్లతో డెబ్బై ఒక్క రిజర్వాయర్లు కడుతున్నారు. ఇరవై ఐదు లక్షల మందికి ఉపయోగం.
kokapet neopolis ఎస్ఈజెడ్కి కూడా ప్రత్యేకంగా లైన్ వేస్తున్నారట.
అవును, దానికి రెండు వందల తొంభై ఎనిమిది కోట్లతో ప్రత్యేక ప్రాజెక్ట్ ఉంది. ఇవన్నీ పూర్తయితే లివింగ్ స్టాండర్డ్స్ పెరుగుతాయి. కొత్తగా నీరు వచ్చే ఏరియాలో ప్రాపర్టీ విలువలు కూడా స్టెబిలైజ్ అవ్వచ్చు.
బావుంది. ఇక మరో మేజర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ పాతబస్తీ మెట్రో. దాని సంగతేంటి?
దాని భూసేకరణ అంటే రైట్ ఆఫ్ వే పనులు ఆల్మోస్ట్ చివరి దశకొచ్చాయని హ్యామెల్ ఎండి ఎన్వీఎస్ రెడ్డి గారు చెప్పారు.
ప్రాపర్టీ సంఖ్య తగ్గించారట కదా ఇంజనీరింగ్ మార్పులతో?
అవును, మొదట పదకొండు వందలు అనుకుంటే దాన్ని ఎనిమిది వందల ఎనభై ఆరుకు తగ్గించారు. ఇప్పటికే ఐదు వందల యాభై స్ట్రక్చర్స్ తీసేశారు కూడా. నాలుగు వందల ముప్పై మూడు కోట్ల పరిహారం ఇచ్చారట.
పాతబస్తీ లాంటి ఏరియాలో ఇది చాలా ఛాలెంజింగ్ కదా?
చాలా ఛాలెంజింగ్. అందుకే చాలా టెక్నాలజీ వాడుతున్నారు. జీపీఎస్ సర్వేలు, భూగర్భంలో ఏముందో చూడటానికి జీపీఆర్ అంటే గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్, జిఎన్ఎస్ఎస్ రిసీవర్లు వాడుతున్నారు.
యూటిలిటీస్ షిఫ్టింగ్ కూడా పెద్ద పనే కదా?
అవును, G H M C, water board, electricity, T G S P D C L, B S N L అందరితో కోఆర్డినేట్ చేసుకుని చేస్తున్నారు. ఇది పూర్తయితే మాత్రం పాత బస్తీకి కనెక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆ ప్రాంతం అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
ప్రాజెక్ట్ పూర్తయ్యాక అక్కడ ప్రాపర్టీ విలువలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా. నిర్మాణ సమయంలో కొంచెం ఇబ్బందైనా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఎక్కువ.
సరే, ఇప్పటివరకు మనం చూసినవి క్లుప్తంగా చెప్తే, ఒకవైపు ప్రభుత్వ భూముల పరిపాలనలో సవాళ్లున్నాయి, ఇంకా జాగ్రత్త అవసరమనిపిస్తోంది.
అవును, భూదాన్, హౌసింగ్ బోర్డ్ ఇష్యూస్ చూస్తే అది అర్థమవుతోంది.
మరోవైపు గోదావరి నీళ్లు, పాతబస్తీ మెట్రో లాంటి పెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టులు నగరం భవిష్యత్తుకు, ఆ, జీవన ప్రమాణాల మెరుగుదలకు ఆశాజనకంగా ఉన్నాయి.
అంటే నగరం పాత సమస్యలతో డీల్ చేస్తూనే ఫ్యూచర్ కోసం గట్టిగా ఇన్వెస్ట్ చేస్తోందన్నమాట.
కరెక్ట్.
అయితే చివరిగా ఒక ఆలోచన. ఈ పెద్ద నీటి ప్రాజెక్టులు భవిష్యత్తు నీటి సరఫరా సమస్యను తీరుస్తాయి, అది మంచిదే. కానీ నగరం ప్రస్తుతం ఉన్న నీటి పంపిణీ వ్యవస్థ ఎంత ఎఫిషియెంట్గా ఉంది? ఇప్పుడున్న నెట్వర్క్లో లీకేజీలు, నీటి నష్టాన్ని తగ్గించడానికి ఏం చేస్తున్నారు?
మ్మ్, అది కూడా ముఖ్యమే.
అన్నిటికన్నా ముఖ్యంగా నగరం విస్తరిస్తున్న వేగానికి తగ్గట్టుగా ఈ మౌలిక సదుపాయాల కల్పన కూడా జరుగుతోందా? ఇది మనం ఆలోచించాలి.
మంచి point. Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.